ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది కల్పనా మధిర. ముఖ్యాంశాలు. పంటల మద్దతు ధరపై ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాల అమలుపై ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈరోజు సమీక్ష నిర్వహిస్తున్నారు. ఢిల్లీ పర్యటనలో భాగంగా ఈరోజు రాష్ట IT శాఖ మంత్రి నారా లోకేష్ ఉపరాష్టపతి జగదీప్ ధన్ఖడ్తో సమావేశమయ్యారు. ప్రపంచానికి యోగా భారత్ ఇచ్చిన కానుక అని హోంశాఖ మంత్రి వి అనిత అన్నారు. కొల్లేరు ప్రాంత పరిరక్షణతో పాటు ప్రజల జీవన స్థితిగతులకు ప్రాధాన్యమిస్తున్నామని కేంద్ర మంత్రి భూపతిరాజు శ్రీనివాసవర్మ పేర్కొన్నారు. ప్రజా వైద్య రంగంలో మెరుగైన వైద్య సేవలు అందించేలా చర్యలు తీసుకుంటున్నామని వైద్య ఆరోగ్య శాఖ మంత్రి వై సత్యకుమార్ తెలిపారు. వార్తల వివరాలు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈరోజు పలు శాఖలపై సమీక్ష నిర్వహిస్తున్నారు. అమరావతిలోని రాష్ట సచివాలయంలో జరిగే ఈ సమావేశంలో మామిడి, కోకో, పొగాకు పంటల మద్దతు ధరకు ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాల అమలు, ప్రస్తుత పరిస్థితిపై సంబంధిత అధికారులతో సమీక్ష నిర్వహిస్తున్నారు. రైతులకు సరైన మద్దతు ధర లభించేలా తీసుకున్న నిర్ణయాలపై అధికారులతో చర్చిస్తున్నారు. అనంతరం ఆదాయార్జన శాఖలపై ముఖ్యమంత్రి సమీక్ష నిర్వహించనున్నారు. రాష్ట IT శాఖ మంత్రి నారా లోకేష్ ఢిల్లీలో పర్యటిస్తున్నారు. పర్యటనలో భాగంగా ఈరోజు ఉపరాష్టపతి జగదీప్ ధన్ఖడ్తో మర్యాదపూర్వకంగా సమావేశమయ్యారు. ఈ సందర్భంగా కూటమి ప్రభుత్వం ఏడాది పాలనలో అమలు చేస్తున్న అభివృద్ది, సంక్షేమ కార్యక్రమాలు వివరించారు. దేశంలోనే తొలిసారిగా రాష్టంలో క్వాంటం వ్యాలీని ఏర్పాటు చేస్తున్నామని ఉపరాష్టపతికి తెలియజేశారు. అనంతరం కేంద్ర ఆహార శుద్ది పరిశ్రమల శాఖ మంత్రి చిరాగ్ పాస్వాన్, కేంద్ర విద్యాశాఖ మంత్రి ధర్మేంద్ర ప్రధాన్, కేంద్ర న్యాయశాఖ మంత్రి అర్జున్ రామ్ మేఘ్వాల్తో మంత్రి సమావేశం కానున్నారు. అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని పురస్కరించుకుని రాష్ట ప్రభుత్వం యోగాంధ్ర 2025 పేరుతో నెల రోజుల పాటు రాష్ట వ్యాప్తంగా పలు కార్యక్రమాలను నిర్వహిస్తోంది. ఇందులో భాగంగా తిరుపతి, శ్రీకాకుళం జిల్లాల్లో యోగా కార్యక్రమాలు ఈరోజు నిర్వహించారు. ఈ కార్యక్రమాల్లో జిల్లా కలెక్టర్లు, స్థానిక అధికారులు, ప్రజలు పాల్గొని యోగాసనాలు వేశారు. అన్నమయ్య జిల్లాలో జరిగిన యోగాంధ్ర కార్యక్రమంపై జిల్లా కలెక్టర్ సిహెచ్ శ్రీధర్ మాట్లాడుతూ,
అన్నమయ్య జిల్లాలో యోగాంధ్రకు సంబంధించి 32,000 మందితోని జిల్లా వ్యాప్తంగా తాళ్లపాక అన్నమయ్య విగ్రహం దగ్గర 617 మందితో యోగాసనాలు నిర్వహించడం జరిగింది. ప్రైమ్ మినిస్టర్ గారు అలాగే ముఖ్యమంత్రి గారు జూన్ 21 నాడు విశాఖపట్నంలో ప్రత్యక్షంగా 5 లక్షల మందితోని అక్కడ యోగా కార్యక్రమాలు ఏర్పాటు చేస్తున్నారు. ప్రజలందరికీ కూడా యోగా ప్రాముఖ్యతను తెలియజేస్తూ యోగా ద్వారా భాగస్వామ్యం చేయగలిగితే వారిలో ఆరోగ్యపరమైనటువంటి కాంప్లికేషన్స్ ఏవైనా ఉంటే అవి కూడా తగ్గే అవకాశం ఉంటుంది.
ప్రపంచానికి యోగా భారత్ ఇచ్చిన కానుక అని హోంశాఖ మంత్రి వి అనిత అన్నారు. అనకాపల్లి జిల్లా పాయకరావుపేటలోని రేవు పోలవరం తీరంలో నిర్వహించిన యోగాంధ్ర కార్యక్రమంలో మంత్రి ఈరోజు పాల్గొని యోగాసనాలు వేశారు. అనంతరం ఆమె పాతికేయులతో మాట్లాడుతూ పర్యాటక ప్రాంతమైన రేవు పోలవరంలో యోగాంధ్ర నిర్వహించడం హర్షణీయమన్నారు. అంతర్జాతీయ యోగా దినోత్సవం విశాఖలో నిర్వహించడం ఉత్తరాంధ్ర వాసులకి గర్వకారణమని చెప్పారు. కొల్లేరు ప్రాంతంలో పర్యావరణ పరిరక్షణతో పాటు ప్రజల జీవన స్థితిగతులకు ప్రాధాన్యమిస్తున్నామని కేంద్ర ఉక్కుశాఖ సహాయ మంత్రి భూపతిరాజు శ్రీనివాసవర్మ అన్నారు. ఏలూరు జిల్లా కైకలూరు మండలం కొల్లేటికోట గ్రామంలో నిన్న ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఆయన కేంద్ర సాధికార కమిటీ సభ్యులతో కలిసి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ప్రజల నుంచి వినతి పత్రాలు స్వీకరించారు. కొల్లేరు ప్రాంత ప్రజలకు అండగా ఉంటూ వారి ప్రయోజనాలను కాపాడేందుకు కృషి చేస్తామని కేంద్ర మంత్రి పేర్కొంటూ,
మత్స్యకారులకు ఉన్నటువంటి హక్కులు కూడా హరించి వేసబడ్డాయి ఇందులో అనేటువంటి ఒక ఆలోచన కారణంగా ఢిల్లీలో ఉన్నటువంటి ఎవరైతే ఎన్విరాన్మెంట్ మినిస్టర్ భూపేంద్ర యాదవ్ గారిని మా సహచరులు రాష్ట్ర ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ గారి ద్వారా వారిని కలవడం, వీటన్నిటి కారణంగా మన రైతులు సుప్రీంకోర్టులో వేసినటువంటి పిటిషన్ ఆధారంగా ఇంత పెద్ద ఎత్తున ప్రయత్నం చేసినటువంటి సందర్భంలో సిఈసి కమిటీ ఇక్కడ రావడం జరిగింది. గతంలో ఉన్నటువంటి జరిగినటువంటి పొరపాట్లు జరగకుండా వాటిని సవరించి సరైనటువంటి నిర్ణయాలు తీసుకోవడంలో మేమంతా కూడా మీ కొల్లేరు ప్రాంత రైతులకు మేమంతా కూడా నిర్ణయాలు తీసుకోవడం జరిగింది.
ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. అమరావతి నిర్మాణ పనులను త్వరితగతిన పూర్తి చేసేందుకు కేంద్ర రాష్ట ప్రభుత్వాలు కృషి చేస్తున్నాయని 20 సూత్రాల కార్యక్రమాల అమలు చైర్మన్ లంకా దినకర్ తెలిపారు. అమరావతిలో కేంద్ర ప్రభుత్వం ఉద్యోగుల నివాస భవనాలు, ఏకీకృత సచివాలయాల నిర్మాణానికి నిధులు మంజూరు చేసిన నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వానికి ఈరోజు ఒక ప్రకటనలో ధన్యవాదాలు తెలిపారు. త్వరలో 50కి పైగా కేంద్ర ప్రభుత్వ సంస్థల నిర్మాణం అమరావతిలో పూర్తి అయ్యి ప్రజలకు సేవలు అందించనున్నాయని చెప్పారు. విశాఖపట్నంలో ఈ నెల 21న జరిగే యోగా కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని విజయనగరం పార్లమెంటు సభ్యులు కలిశెట్టి అప్పలనాయుడు కోరారు. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామివారిని ఏపీ ఎన్జీఓస్ రాష్ట అధ్యక్షులు విద్యాసాగర్తో కలిసి ఆయన ఈరోజు దర్శించుకున్నారు. అనంతరం ఎంపీ మాట్లాడుతూ ప్రపంచ రికార్డు సాధించే దిశగా యోగా దినోత్సవ ఏర్పాట్లు చేస్తున్నామని తెలిపారు. 5 లక్షల మంది యోగాలో పాల్గొనున్నారని ఎంపీ తెలుపుతూ,
ఈ నెల 21న విశాఖ నగరంలో యోగా డే సందర్భంగా గౌరవ ప్రధానమంత్రి గారు విచ్చేస్తున్నారు. యోగా డే 5 లక్షల మందితో జరగబోతుంది. ప్రపంచ రికార్డు అవబోతుంది. ఆ కార్యక్రమం విజయవంతం అవుతుంది. గౌరవ ముఖ్యమంత్రి గారు సంకల్పంతో యోగా డే బ్రహ్మాండంగా అవ్వాలని, సోమవారం ఆశీర్వాదంతో ప్రతి ఒక్కరికి ఆరోగ్యం ఉండాలని మనస్ఫూర్తి కోరుకోవడం జరిగింది.
ప్రజా వైద్య రంగంలో మెరుగైన వైద్య సేవలు అందించేలా చర్యలు తీసుకుంటున్నామని రాష్ట వైద్య ఆరోగ్య శాఖ మంత్రి వై సత్యకుమార్ తెలిపారు. ఈ మేరకు మంత్రిగా బాధ్యతల్ని స్వీకరించి ఏడాది పూర్తయిన సందర్భంగా 5 పేజీల నివేదికను ముఖ్యమంత్రికి అందించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రభుత్వ వైద్య రంగంలో అన్ని స్థాయిల్లో సిబ్బంది పనితీరును పర్యవేక్షిస్తూ వైద్య సేవల్ని మెరుగుపర్చడానికి కృషి చేశామన్నారు. మొదటి ఏడాదిలోనే 1065 కోట్ల రూపాయల వ్యయంతో గ్రామస్థాయిలో 3318 ఆయుష్మాన్ ఆరోగ్య మందిరాల నిర్మాణానికి అనుమతిని పొందామన్నారు. 10 అత్యవసర కేంద్రాలు, 13 సమీకృత ప్రజారోగ్య ప్రయోగశాలలు మంజూరు అయ్యాయని మంత్రి వివరించారు. వాణిజ్య పన్నులను వసూలు చేసేందుకు అధికారులు ప్రణాళికాబద్దంగా చర్యలు తీసుకోవాలని బాపట్ల జిల్లా కలెక్టర్ వెంకటమురళి తెలిపారు. బాపట్ల జిల్లా కలెక్టర్ కార్యాలయంలో వాణిజ్య పన్నులు అనుబంధ శాఖల అధికారులతో ఈరోజు జిల్లా స్థాయి సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ చట్టబద్దంగా వాణిజ్య పన్ను వసూలుపై యంత్రాంగం దృష్టి పెట్టాలని చెప్పారు. జిల్లాలో అత్యధికంగా కాటన్ మిల్లులు, గ్రానైట్ పరిశ్రమ, ఆయిల్ మిల్లులు, ఆక్వా రంగానికి సంబంధించిన పరిశ్రమలపై వాణిజ్య పన్నులు అత్యధికంగా వసూలు అవుతున్నాయన్నారు. ప్రభుత్వం కొనుగోలు చేసే ప్రతి అంశంలోనూ రాష్ట్ర జీఎస్టీని పరిగణలోకి తీసుకోవాలని సూచించారు. వాతావరణం. రాష్ట్రంలోని ప్రస్తుత వాతావరణ పరిస్థితిపై అమరావతిలోని భారత వాతావరణ కేంద్రం అధికారి ఎల్ నారాయణ ఆకాశవాణి ప్రాంతీయ వార్తా విభాగానికి వివరిస్తూ,
ఆంధ్రప్రదేశ్ మరియు యానాంలో దిగువ ట్రోపో ఆవరణంలో నైరుతి మరియు పశ్చిమ దిశగా గాలులు వీస్తున్నాయి. వీటి ఫలితంగా ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్ మరియు యానాంలో ఈ రోజు తేలికపాటి నుండి ఒక మోస్తరు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు కొన్ని చోట్ల కురిసే అవకాశం ఉంది. మరియు దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్లో ఈ రోజు తేలికపాటి నుండి ఒక మోస్తరు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది. మరియు రాయలసీమలో తేలికపాటి నుండి ఒక మోస్తరు వర్షాలు లేదా జల్లులు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది.
అల్లూరి సీతారామరాజు జిల్లాలోని దేవీపట్నం మండలం కొండమొదలు అటవీ ప్రాంతంలో ఈ ఉదయం భద్రతా సిబ్బందికి మావోయిస్టులకు మధ్య జరిగిన ఎదురుకాల్పుల్లో ముగ్గురు మావోయిస్టులు మరణించారు. వీరిలో ఇటీవల మృతి చెందిన మావోయిస్టు నాయకులు చలపతిరావు భార్య స్పెషల్ జోన్ కమిటీ సభ్యురాలు అరుణతో పాటు కేంద్ర కమిటీ సభ్యులు గాజర్ల రవి అలియాస్ ఉదయ్ అంజూగా గుర్తించామని అధికారులు తెలిపారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. పంటల మద్దతు ధరపై ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాల అమలుపై ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈరోజు సమీక్ష నిర్వహిస్తున్నారు. ఢిల్లీ పర్యటనలో భాగంగా ఈరోజు రాష్ట్ర IT శాఖ మంత్రి నారా లోకేష్ ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్ఖడ్తో సమావేశమయ్యారు. ప్రపంచానికి యోగా భారత్ ఇచ్చిన కానుక అని హోంశాఖ మంత్రి వి అనిత అన్నారు. కొల్లేరు ప్రాంత పరిరక్షణతో పాటు ప్రజల జీవన స్థితిగతులకు ప్రాధాన్యమిస్తున్నామని కేంద్ర మంత్రి భూపతిరాజు శ్రీనివాసవర్మ పేర్కొన్నారు.
ప్రజా వైద్య రంగంలో మెరుగైన వైద్య సేవలు అందించేలా చర్యలు తీసుకుంటున్నామని వైద్య ఆరోగ్య శాఖ మంత్రి వై సత్యకుమార్ తెలిపారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి సాయంత్రం 6:10 విశాఖపట్నం కేంద్రం నుంచి ప్రాంతీయ వార్తలు వింటారు.